మనస్తత్వం ఉన్నవాడి పేదల పట్ల జాలి ఉండదు పేదల్ని ఓట్లుగా చూస్తావు తప్పితే పేదల్ని మనుషులుగా చూడవు కాబట్టి ఏ రోజు నీకు ఆలోచనే కలగలేదు వచ్చిందా ఆలోచన రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ల వ్యవస్థ ద్వారా అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులకు ఇంటింటికెళ్లి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం మూడు రోజుల పాటు జరుగుతుంటే ఆ వాలంటీర్ల వ్యవస్థను ఆపేయండి నిర్వీర్యం చేయండి అని చెప్పి కాలుకు బలపం కట్టుకుని అట్లాగే నీ తాబేదారులకి నీ ఏజెంట్లకి నీ వందిమాపదులకి బలపాలు కట్టి ఢిల్లీ నుంచి మందరంలోని సచివాలయం దాకా ఓకే తిప్పి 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 వాళ్ళ పెన్షనర్లకి ఇంటికి వెళ్లకుండా డబ్బులు ఆపింది ఎవరు ఆపి ఇంటికి వెళ్లకుండా ఆపి వాళ్ళ వెంటనే కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లని పక్కన పెట్టంగా పక్కన పెట్టంగా పక్కన పెట్టండి అని ఉత్తర్వులు ఇవ్వంగానే సంబరాలు చేసుకున్నారు తుళ్ళింతలో కేరింతలు తెలుగుదేశం వాళ్ళందరూ ఇవాళేమో మామూలుగా అసలు తలుపు సందులో తోకబడిన కోతిలాగా తన్నుకుంటున్నారు కీస్ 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 అంట ఒక తన్నుకు చచ్చిపోవటమే మామూలుగా తలుపు సందులో కోతికి తోకబడితే ఏమంటుంది పరిస్థితి కెలుక్కోవటం ఎందుకు తలుపుని తలుపు సందులో తోకేడటం ఎందుకు ఈ ఏడవటం ఎందుకు ఎప్పుడైతే ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చిందో ఈ తోక ఇరుక్కుపోయినటువంటి కోతి తొంత అయిపోయింది చంద్రబాబు నాయుడు గారిది వీళ్ళందరిది ఆయన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతాడు పెన్షన్ల పంపిణీ ఇవాళ పెన్షన్ల పంపిణీ అని ఎవరు చెప్పింది ఏ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న పెన్షన్లు పంపమని చెప్పిందా చంద్రబాబు నాయుడు గారు నువ్వు కాదు నీ తల్లలో జేజమ్మ దిగి వచ్చినా పెన్షన్లు ఆపడం ఎవడి వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నీ వల్ల కానే కాదది కానీ నీ దగుల్బాజీ బుద్ధి నీ దిక్కుమాలినటువంటి పెత్తందారి మనస్తత్వం పేదోళ్ళు సుఖపడుతుంటే పేదోళ్ళు కష్టాలు లేకుండా బతుకు